హాయ్ హలో అండి అందరికీ, welcome back our channel. So ఈరోజు చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ వీడియోస్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎన్ని రోజులు గ్యాప్ ఎందుకు వచ్చింది అనేసి మీకు డీటెయిల్గా అయితే షేర్ చేస్తాను. అలానే ఇక్కడికి వచ్చేసి నేను ఫస్ట్ టైం అయితే ఆంధ్రజ్యోతి తరపున ముగ్గుల పోటీకి అయితే సెలెక్ట్ అయ్యాను అనమాట. సో మన స్టేట్ లెవెల్లో వచ్చేసి ఫైనల్ ముగ్గులు అనేది పెడుతున్నారు. సో ఇక్కడ వచ్చేసి డిస్టిక్ ఒకరిని అయితే తీసుకోవడం రావడం జరిగిందండి. అందులో వచ్చేసి మన కడప తరపున నేనైతే సెలెక్ట్ అయ్యాను అనమాట. సో ఫస్ట్ టైం అయితే ఆంధ్రజ్యోతి తరపున అయితే నేను ఇంతవరకు అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ వచ్చేసి విజయవాడలో మార్నింగ్ 6:30కి అయితే మేము రీచ్ అయిపోయాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి 9కి ఇక్కడ వాళ్ళే రిసీవ్ చేసుకుంటారు. అక్కడ మనకి రూమ్స్ అనేది కూడా అరేంజ్మెంట్ చేస్తారు. అలానే ఇక్కడ జ్యోతి ప్రజ్వలన అనేది జరుగుతుంది. సో చాలా బాగుందండి. ఇక్కడి వరకు రావడం అనేది ప్రతి ఒక్క డిస్టిక్ నుంచి అందరూ ఎంపికై ఇంత దూరం అయితే వస్తారు. సో వీళ్ళందరినీ ఒకసారి మీట్ అయ్యి, సో అందరూ చాలా బాగా కలిసిపోయారనమాట. సో నేను ఫస్ట్ టైం అయినా కానీ నాకు కొంచెం గిల్టీగా ఉంది, ఎవరు పలకరిస్తారో లేదో అన్నట్టుగా ఉన్నింది. సో ఒక్కొక్క డిస్టిక్ నుంచి సెలెక్ట్ అయినా కానీ వాళ్ళు ఎన్నిసార్లు వచ్చారు అన్నీ కూడాను ప్రతి ఒక్కటి అయితే షేర్ చేసుకున్నారు. సో ఇక్కడ వచ్చేసి కొంచెం స్పీచ్ అనేది ఉందన్నమాట. సో మీకు నచ్చితే వినేయండి. సో ఫస్ట్ టైం కనుక వెళ్ళినటువంటి వాళ్ళకి సో స్టార్టింగ్ నుంచి అండ్ ఎండింగ్ వరకు మీకు డీటెయిల్గా అయితే షేర్ చేద్దామనేసి ఈ స్పీచ్ కూడా మీతో షేర్ చేస్తున్నాను. సో నేను ఇంతవరకు రావడం అనేది ఫస్ట్ టైమే అండి. సో ఇక్కడ ఎలా ఉంటుంది, ఇక్కడ వేసేటువంటి ప్లేస్ కూడా మనకి కొత్త కాబట్టి సో ఎంతోమంది అంటే ఎక్స్పర్ట్ల వాళ్ళే అని చెప్పొచ్చండి. సో ఆల్రెడీ ఒక డిస్టిక్ నుంచి వాళ్ళు సెలెక్ట్ అయ్యి మ్యాక్సిమం అంత ఈజీ అయితే కాదండి. ఒక 600 మంది 700 మందిలో ఒకరే ఎంపిక కావడం అనేది చాలా గ్రేట్ అని చెప్పొచ్చు. సో అలా అందరూ సెలెక్ట్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళు, సో ప్రతి ఒక్క జిల్లా నుంచి ఎంపికైనటువంటి వాళ్ళతో అన్నీ కలిపి కూడాను సో మన రాష్ట్రానికి సంబంధించి 13 జిల్లాలే కాకుండా ఇతర రాష్ట్రం నుంచి కూడా కర్ణాటక, తమిళనాడు కూడా ఎంపిక అనేది చేస్తారు. సో ఇక్కడ వచ్చేసి మన రాష్ట్రంలో వచ్చేసి విజయవాడలో మెయిన్ ముగ్గుల పోటీ అనేది జరుగుతుందన్నమాట. సో ఇక్కడ ఏంటంటే 15 ముగ్గులు అనేది ఎంపిక చేసుకున్నారండి. సో డిస్టిక్ వైజ్గా ఒకటి తీసుకున్నారు. అలానే రాష్ట్రానికి 2 రాష్ట్రాలకు సపరేట్గా ఉన్నాయి కాబట్టి వాటి నుంచి 2 తీసుకోవడం వల్ల మొత్తం 15 ముగ్గులకి కాంపిటీషన్ అనేది ఇక్కడ జరుగుతుందన్నమాట. సో ఇక్కడికి ఇంతవరకు అచీవ్మెంట్ చేసి వచ్చారంటే సో ఎంత గ్రేట్ అని చెప్పచ్చండి. సో స్పీచ్ అయితే వినేసేయండి.
తెలుగువారి పెద్ద పండుగ సంక్రాంతి. సంక్రాంతి ముందే వచ్చినట్లుగా మన ఆంధ్రజ్యోతి ABN ప్రతి సంవత్సరం కూడా మన సంక్రాంతి పండుగను మన ముంగిళ్లలోకి రావటం ముగ్గుల ద్వారా. అదేవిధంగా సంక్రాంతి సంబరాలు మనందరికీ తెలుసు. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని మరి నిలబెడుతూ ఉండే పల్లెటూళ్ళు ఈ రోజున టీవీల్లో ప్రసార మాధ్యమాల ద్వారా మన పండుగలను చూసే పరిస్థితికి వచ్చింది. మరి అటువంటిది ఈ రోజున ఈ ఆంధ్రజ్యోతి తలకెత్తుకుని మరి పెద్ద పెద్ద ప్రైజుల్ని ఏర్పాటు చేస్తూ అన్ని జిల్లాలలో కూడా మరి ఈ ముగ్గుల పోటీలు ముఖ్యంగా ఏర్పాటు చేయటం, మరి దాని ద్వారా ఇవాళ స్టేట్ మొత్తం మీద అన్ని జిల్లాల నుండి, అదేవిధంగా మన పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తమిళనాడు నుంచి కూడా మరి మీరు గెలుపొందటం జరిగింది. ఎంతో దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ రోజున ఈ పోటీల్లో పాల్గొనటం అంటే ఇది వారు ప్రోత్సహిస్తూ ఉన్నారు. మరి మీరంతా కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను నిలబెడతా ఉన్నారు.
సో చూసారు కదా, మార్నింగ్ వచ్చేసి 10కి అయితే స్టార్ట్ చేశారండి. మ్యాక్సిమం మనకి 2 అవర్స్ అయితే టైం ఇస్తారు. సో ఆ టైం లిమిట్ లోపల మనం ముగ్గు అనేది కంప్లీట్ చేయాలి. సో ఆడికి అక్కడికక్కడికి ఆ టైం అనేది సరిపోతుందన్నమాట. సో నా ముగ్గు వచ్చేసి ఇదేనమాట. సో కడప తరపున వచ్చేసి ఈ ముగ్గు అయితే నేను వేసాను. సో కలర్ కాంబినేషన్స్ వచ్చేసి మనం వేసిన ఒక 2 అవర్స్ తర్వాత కలర్ షేడింగ్ అనేది జరుగుతుంది. ఎందుకంటే ఎండకి చాలా వరకు కలర్స్ అనేది మనకి షేడ్ అవుతాయండి. సో టైం అనేది కూడా నాకు అక్కడికక్కడికి కరెక్ట్గా సరిపోయిందనమాట. సో లోపలంతా కూడాను మంచిగా అయితే కవర్ చేసేసాను. సో లోపల అమ్మవారు వచ్చేటట్లు అలానే సైడ్ అంతా కూడాను మీరు చూసుకున్నట్లయితే మకర సంక్రాంతి అని చెప్తాం కదా, సో సూర్యుడు వచ్చే విధంగా అయితే నేను ఈ విధంగా అయితే ప్లాన్ చేసుకున్నాను. సో నా ముగ్గు అయితే ఇలా అయితే ఉందండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క డిస్టిక్ నుంచి సెలెక్ట్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళే కాబట్టి చాలా చాలా పోటా పోటీ మీదుగా అయితే ఉన్నాయన్నమాట ముగ్గులు వచ్చేసి.
ఆల్రెడీ ఒక చోట సెలెక్ట్ అయినటువంటి వాళ్ళే కాబట్టి సో వాళ్ళకి కర్ర ఏ విధంగా వేయాలి, అలానే కలర్ కాంబినేషన్ ఏంటి, అండ్ మెయిన్ వచ్చేసి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో మీరు చూసుకున్నట్లయితే స్పెసిఫిక్గా చెప్పాలి అంటే ఇక్కడ వచ్చేసి డెకరేషన్కి అయితే అస్సలకి ఇవ్వరండి మార్క్స్ వచ్చేసి. సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఇక్కడ చూసేటువంటిది మెసేజ్ అయితే చూస్తారండి, అందులో కలర్ కాంబినేషన్, కర్ర నీట్నెస్ అనేది కూడా చూస్తారనమాట. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ముందు ఇంకా ముందు ముందు వచ్చేటువంటి వాళ్ళకి కొంచెం ప్లానింగ్గా అండ్ ప్రిపేరింగ్గా ఉంటారనేసి చెప్తున్నాను. మెయిన్ కలర్ కాంబినేషన్, కర్ర నీట్నెస్ అనేది చూస్తారండి. డెకరేషన్కి అయితే అస్సలకి ఇంపార్టెన్స్ అనేది ఇవ్వరనమాట. సో మన ఊరు సైడ్ ఏమైనా ఇస్తారేమో కానీ ఇక్కడ బొమ్మలు పెట్టాక కానీ ఎంత డెకరేషన్ ఉన్నా కానీ అస్సలకి ఇవ్వరు. సో ఈసారి వచ్చేసి మన ఆంధ్రజ్యోతి తరపున ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి తమిళనాడుకి చెందినటువంటి అమ్మాయి అయితే తీసుకోవడం జరిగిందండి. సో ఇక్కడికి జడ్జెస్గా కాకుండా ముఖ్య అతిథులుగా ఈ మంత్రి అనితా గారు అయితే విచ్చేసారనమాట.
ABN Andhra Jyothi నిర్వహిస్తున్న ముగ్గుల పోటీలకి అతిథిగా విచ్చేసినటువంటి మన హోమ్ మినిస్టర్ శ్రీమతి వంగలపూడి అనిత గారికి స్వాగతం స్వాగతం పలుకుతున్నాం మేడం. హార్టీ welcome. మీ హర్షధ్వానాల మధ్య స్వాగతం స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ఉపాధ్యాయురాలు నుంచి మంత్రి స్థాయికి ఎదిగిన వంగలపూడి అనిత గారు, ఆమె ఉన్నత విద్యావంతురాలు, ప్రభుత్వ ఉద్యోగినిగా పనిచేశారు. ప్రజలకు సేవలు చేయాలన్న ఆశయంతో ఉద్యోగానికి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయ అరంగేట్రం ఎరగేశారు. 2014లో మొదటిసారి ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలోని పాయకరావుపేట నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ప్రజలకు సేవలందించారు. ఇటీవల 2024 జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అదే నియోజకవర్గం నుంచి మరోమారు అత్యధిక మెజారిటీతో గెలుపొంది రాష్ట్ర హోంమంత్రిగా బాధ్యతలు చేపట్టారు వంగలపూడి అనిత గారు. ఉమ్మడి విశాఖ జిల్లా సబ్బవరంలో వంగలపూడి అప్పారావు స్నేహలత దంపతులకు వంగలపూడి అనిత గారు జన్మించారు. ప్రాథమిక విద్య నుంచి ఇంటర్ వరకు సబ్బవరంలో చదువుకున్న ఆమె అనకాపల్లి AMAL కళాశాలలో డిగ్రీ చేశారు. అనంతరం ఆంధ్ర విశ్వవిద్యాలయం నుంచి MAM ED పూర్తి చేసి సెకండరీ గ్రేడ్ ప్రభుత్వంపై ఎన్నో పోరాటాలు చేశారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పాయకరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసిన ఆమె 43,727 ఓట్ల భారీ మెజారిటీతో గెలుపొందారు. ప్రస్తుతం రాష్ట్ర హోం విపత్తుల నిర్వహణ శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. పార్టీ ప్రతిపక్షంలో ఉండగా పులివెందులలో దళిత మహిళలకు జరిగిన అన్యాయంపై పోరాడిన ఫలితంగా ఎస్టీ ఎస్సీ కేసులు నమోదు చేసిన వెనుకంజ వేయలేదు. డీజీపీ ఇటీవల విజయవాడలో ముగ్గుల పోటీలకి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి శ్రీమతి వంగలపూడి అనిత గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం.
తీసుకో.
సో ఇక్కడ ముఖ్య అతిథులుగా వంగలపూడి అనిత గారిని ఇన్వైట్ చేశారనమాట. సో ఆవిడకి వచ్చేసి మన కడప ముగ్గు అయితే ఫస్ట్ అనుకున్నారు. సో ఆమెకి మన కడప ముగ్గు అయితే బాగా నచ్చిందనమాట. సో ఇక్కడ మీకు డీటెయిల్గా చూపించాలనేసి కొన్ని కలర్ కాంబినేషన్స్ నాకు నచ్చినటివి కొన్ని మీకు చూపిస్తున్నాను. అంటే ముగ్గు కర్ర బాగలేదని కాదు, అన్నీ బాగున్నాయండి. సో ఆల్రెడీ ఒక చోట నుంచి విన్ అయ్యి వచ్చినటువంటి వాళ్ళే కాబట్టి ప్రతి ఒక్క ముగ్గు కూడా తీసేసేదానికైతే లేదు. అన్ని చుక్కల ముగ్గులకే ప్రిఫరెన్స్ అయితే ఇస్తారండి. అండ్ చుక్కల ముగ్గులు ఎంత బాగా నీట్నెస్గా వేశారో, ఒకరికి మించి ఒకరు ఉన్నారనమాట. సో నెల్లూరు నుంచి వచ్చేసి ఈ ముగ్గు అయితే ఉందన్నమాట. సో ప్రతి ఒక్క డిస్టిక్ తరపున వచ్చేసి ఈ విధంగా ABN Andhra Jyothi అని పెట్టేసి ఈ విధంగా వాళ్ళ డిస్టిక్ నేమ్ కూడా వేసేస్తారు. ఒక్కొక్క డిస్టిక్ నుంచి ఎన్నుకునేటువంటి ముగ్గుల పోటీని అక్కడ చూపించడం జరుగుతుంది. సో చాలా బాగున్నాయండి. మన ముగ్గే బాగుందనేసి చెప్పడం లేదు, ప్రతి ఒక్కటి కూడా చాలా అందంగా ఉందని చెప్పొచ్చు. సో ప్రతి ఒక్కరికి తెలియాలన్న ఉద్దేశంతో అన్ని ముగ్గులు కూడాను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీకు ఎలా నచ్చింది, మీ సాటిస్ఫాక్షన్ కోసం మీకు కూడా కొన్ని నచ్చినటువంటి కానీ నెక్స్ట్ ఇయర్కి ఎవరైనా పార్టిసిపేట్ చేయాలనుకున్నా కానీ వాళ్ళకి కొంచెం డీటెయిల్గా తెలుస్తుంది అనేసి నేను ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగిందండి. అండ్ మీకు ప్రత్యేకించి ఏ ముగ్గు నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో చుట్ల ముగ్గులకు అనేది ఇక్కడ ప్రిఫరెన్స్ ఎక్కువగా ఇస్తారండి, బాగా గమనించుకోండి. అండ్ చాలా బాగున్నాయి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి అనిపిస్తుంది. సో ఎలా వేస్తే ప్రైజెస్ వస్తాయి అనేసి పక్కన పెట్టేస్తే మనము అందరిలో కలిసి వేయడంలో మన ముగ్గు కొంచెం అట్రాక్టివ్గా ఉండడం వల్ల అనేది మనకి చాలా బాగా అనిపిస్తుంది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇంత దూరం వస్తానని కూడా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఎక్కడెక్కడ వాళ్ళందరినీ కూడా మనం మీట్ అవుతాము. సో ఒక్కొక్క ఊర్లో వాళ్ళు వేసేటువంటి ముగ్గులు కాంపిటీషన్ కూడా షేర్ చేస్తారు. అంటే ప్రతి ఒక్క ఊరు నుంచి వచ్చిన వాళ్ళని కర్ర కానీ కలర్ కాంబినేషన్ కానీ ప్రతి ఒక్కటి మనం గమనించవచ్చు.
సుదూర ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ ప్రత్యేకంగా మహిళలకంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఒక గుర్తింపు తీసుకురావాలి, అదేవిధంగా సంక్రాంతి సంబరాలని రాష్ట్రం మొత్తం కూడా జరుపుకోవాలని ఒక మంచి ఉద్దేశంతో గత 18 సంవత్సరాల నుంచి చేపడుతున్న ఈ సంక్రాంతి ఈ ముగ్గుల పోటీ ఏదైతే ఉందో ఆ ముగ్గుల పోటీకి ఆర్గనైజ్ చేసిన మన ఆంధ్రజ్యోతి టీం అందరికీ కూడా ప్రత్యేకంగా నేను కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మన సుధాకర్ గారు, ఈ సభాధ్యక్షత వహించిన సుధాకర్ గారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మన రాధాకృష్ణ గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో ఇందాక మనకి చెప్పినట్టుగా అమ్మ నిజంగా మాట్లాడినప్పుడు నేను చాలా సందర్భాల్లో గద్దెన్ రాధ గారు మాట్లాడుతున్నప్పుడు అబ్జర్వ్ చేస్తాను, పాలిటిక్స్ ఎక్కువ కన్నా పీపుల్ కన్సర్న్ ఎక్కువగా మాట్లాడతారు మేడం. సాధారణంగా అందరూ అనిత గట్టిగా మాట్లాడుతుందంటే నేను గట్టిగా మాట్లాడతాను, తను మంచి విషయాలు మాట్లాడతారు.
ఆ విషయంలో నేను ఇందాక మాట్లాడుతున్నప్పుడు కూడా విన్నా, మంచి కన్సర్న్తో ఎందుకు ముగ్గులు వేయాలి అన్న సంప్రదాయాన్ని పెద్దలు పెట్టారు అన్న కాన్సెప్ట్ని కూడా చాలా చక్కగా వివరించి మనందరికీ తెలియజెప్పిన అమ్మ గద్దె అనురాధ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ముఖ్యంగా న్యాయ నిర్ణేతలు అనేసరికి ఎక్కడైనా కత్తి మీద సామే అది. అందులోనే ఆడవాళ్ళతో ఒక ప్రోగ్రామ్ అంటే అది మరింత కత్తి మీద సామ అది. ఎందుకంటే ఎవరినైనా మనం సాటిస్ఫై చేయొచ్చు, కానీ మనల్ని మనం సాటిస్ఫై చేసుకోవడం చాలా కష్టం. అందులోని లేడీస్ విషయంలో దట్టు ముగ్గుల పోటీ, ఎందుకంటే ఎవరి సృజనాత్మకత వాళ్ళకు ఉంటుంది, ఎవరు వేసిన ముగ్గు నేనే సూపర్ అనుకుంటారు. అటువంటి సందర్భంలో మనం అవి పిక్ చేయటం అన్నది, అంటే ఇంతవరకు తీసుకురావటం అన్నదే పీక్స్. ఇంకా ఇదేంటంటే ఏదో ఫైనల్ టచ్ అనమాట, ఇది ఫినిషింగ్ టచ్ అంటారు కదా, ఫినిషింగ్ టచ్. ఇక్కడికి ఇంతవరకు తీసుకొచ్చి గత 18 సంవత్సరాల నుంచి కూడా ఆంధ్రజ్యోతిలో జరిగే ఈ ముగ్గుల పోటీలకి సంబంధించి ప్రైజింగ్ అయినా తిట్లైనా రెండు భరిస్తున్న న్యాయ నిర్ణేతలకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. మన అనురాధ, మన ఉషారాణి గారికి, రత్నలక్ష్మి గారికి, ఇక్కడికి విచ్చేసిన మన ఆంధ్రజ్యోతి స్టాఫ్కి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. అమ్మ, ముగ్గుల పోటీ అనేసరికి సంక్రాంతి అనేసరికి ముగ్గుల పోటీలు గుర్తొస్తాయి, ముగ్గులు గుర్తొస్తాయి. చిన్నప్పుడు నేను ఇందాక మాట్లాడుతున్నప్పుడు, మేడం మాట్లాడుతున్నప్పుడు నేను ఒకసారి బ్యాక్కి వెళ్ళాను అనమాట. ఈ సందర్భంలో అపార్ట్మెంట్ కల్చర్ ఇవన్నీ వచ్చినాయి, కానీ ఇంతకు ముందు ప్రతి ఇంటి ముందు ఉదయాన్నే తెల్లారక ముందే ఆ పేడ నీళ్ళతో వాకిలు కల్లాపు చల్లి ముగ్గు పెట్టడం అనేది సంప్రదాయం. ఆ ముగ్గు కూడా ఏంటంటే వరిపిండితో పెట్టే సాంప్రదాయం, ముగ్గులు పెట్టే సాంప్రదాయం. తర్వాత అదే రాను రాను కూడా ఈవెందో నాకు తెలిసి నేను డిగ్రీకి వచ్చినంత వరకు కూడా మా నాన్నగారు నా చేత కూడా పెట్టించారు. ఇది మార్నింగ్ నేను మా మదర్ ఎవరో ఒకరు వెళ్ళి పైకి వెళ్ళి ఏదో ఒకటి ముగ్గు పెట్టి రావాలన్నమాట. అంటే అదొక సంప్రదాయం. అంటే ముగ్గు దాటుకొని బయటికి వెళ్తే ఇంట్లో ఏ పని మీద బయటికి వెళ్ళినా మంచి జరుగుతుంది అని ఒక మంచి సంప్రదాయాన్ని ఆ రోజుల్లోనే మనకి ఇచ్చిన సందర్భం. దాని రోజు రోజుకి ఏంటంటే మనకి అపార్ట్మెంట్ కల్చర్ రావటము, లేకపోతే జనాభా పెరుగుదల మీదనో వాటెవర్ it may ఏం జరిగినా కొంతమేరకు బ్యాక్ వెళ్ళి మళ్ళా ఈ రోజు ఆ ముగ్గుల పోటీలు అన్నవి చాలా మంది వేదికగా తీసుకొని ఈ రోజు ఆ కళని సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. చాలా మంది ఏమంటారంటే ముగ్గు వేయటం ఏముందిలే ముగ్గు వేయటం అంటారు. ఒక్కసారి ఆ ముగ్గు పిండి ఆ గిన్నె ఒక్కసారి మన వాళ్ళ చేతిలో పెడితే, మగాళ్ళకి చేతిలో పెడితే ఏమొస్తుంది అంటే ఒకసారి మనం పెట్టుకుంటే అమీబాలు ఇలాంటివన్నీ వస్తాయి తప్పించి ఒక లైన్, అది కూడా ఒక కళే నిజంగా. అసలు అంత నీట్గా చుక్కల్ని మర్చిపోకుండా చుక్కల్ని చక్కగా కలుపుకొని, ఇక్కడ నేను అబ్జర్వ్ చేసిన తర్వాత అన్నీ కూడా ఎక్కువగా చుక్కల ముగ్గులు, డిజైన్స్ లేవు. ఇంతకు ముందు ఏంటంటే మనకి హ్యాపీగా డిజైన్ చేసి ఆ కలరింగ్ చేసేస్తే నీట్గా, ఇప్పుడు అన్నిటికీ కూడా డిజైన్ వచ్చేసినాయి మనకి, ట్రేస్ అని అలాంటివన్నీ వచ్చేసినాయి, జెల్లీలు ఏవో వచ్చేసి సంథింగ్. ఇక్కడ అది కాదు, నీట్గా చక్కగా చుక్కలతో ముగ్గులు పెట్టుకొని నిజంగా ఇందాక అన్నట్టుగా ఆడవాళ్ళు స్కిల్డ్ పర్సన్స్. ఎంత స్కిల్డ్ పర్సన్స్ అంటే మాకేమీ తెలియదు అంటూనే ఇంటిని నడిపించగలరు, మాకేమీ రాదు అంటూనే పిల్లల్ని చక్కదిద్దగలరు, మాకేమీ అసలు ఏంటో మాకు అర్థం కావట్లేదు అంటూనే అత్తమామల దగ్గర నుంచి భర్త దగ్గర నుంచి పిల్లల వరకు సాగే కార్యక్రమం మార్నింగ్ ఉదయాన్నే లేచి రాత్రి పడుకునేటంత వరకు కూడా చేయగలరు. అటువంటి వాళ్ళకి ఉన్న జ్ఞాపక శక్తి కానీ, అట్ the same time వాళ్ళకు ఉండే ఆ కష్టాలను తీసుకొచ్చి బయటకు వచ్చే ఆ తత్వం కానీ, ఇవన్నీ ఒక్కసారి మనం ఆలోచించుకుంటే ఆవిడ ముగ్గేసే విధానంలో కూడా తెలిసిపోతుంది. కొన్ని కొన్ని భావాలకి అర్థం కూడా, అంటే కొన్ని కొన్ని ముగ్గులకి కూడా భావాలు అర్థాలు మనం తీసుకునే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. ఇందాక నేను చూశాను, కొంతమంది అయితే ఇవి వేశారు, మా సూపర్ సిక్స్ వేశారు, సూపర్ సిక్స్ వేశారు. కొంతమంది అందులోని గంగిరెద్దులను చూపించారు, కొంతమంది పొంగల్ని చూపించారు, చెరుకు గడలు ఉన్నాయి, గంగిరెద్దులు వాళ్ళు ఉన్నారు, అన్ని రకాల వాళ్ళని కూడా చూపించారు. అమ్మ చాలా ఒక మంచి కార్యక్రమానికి ముఖ్యంగా సంక్రాంతి ముందే వచ్చిందా అన్నట్టుగా ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచి మీ అందరి ఆనందంలో కూడా మమ్మల్ని కూడా పాలు పంచుకునే ఒక మంచి అవకాశం తీసుకొచ్చారు.
అబ్బూరి రత్నలక్ష్మి గారి చేత గిఫ్ట్ ప్రైజ్ అందించవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు. Second prize, prize money 10,000 rupees. 10,000 rupees గెలుచుకున్నారు ప్రైజ్ మనీ. అండ్ మన స్పాన్సర్ సంతూర్, ముత్యాల ముగ్గుల పోటీలకు సంబంధించి సంతూర్ వారు, అండ్ మనకి పెర్ఫెక్ట్ వారు కూడా, సెల్ఫియా వారు కూడా దీనికి స్పాన్సర్స్ గా ఉన్నారు. కోరపనేని ఉషారాణి గారు ప్రైజ్ మనీ అందించవలసిందిగా. 10,000 rupees worth gift. గట్టిగా చప్పట్లు. 10,000 rupees gift. Thank you so much. Prize money 10,000 rupees prize money అందుకున్నారు సావిత్రి గారు. Thank you. And final first prize, పక్క రాష్ట్రం నుంచి వచ్చి, తమిళనాడు నుంచి వచ్చి ఫస్ట్ ప్రైజ్ కైవసం చేసుకున్నారు. 30,000 rupees worth prize money. 30,000 rupees prize money. So high school teacher గా జాబ్ చేస్తున్నారు. టీచర్ కి పాఠాలు బోధిస్తూ మరో పక్క మంచి ముగ్గులతో వచ్చిన రోహిణి గారు వచ్చి మీరు 3,000 rupees worth prize money తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
15 మందిలో మీకు సెకండ్ ప్రైజ్ వచ్చింది. సో మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం. సో ఇంతమందిలో జిల్లా పరిధిగా ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేస్తూ ఒక జిల్లాకి సంబంధించి 3 కమిటీలుగా వీళ్ళు ప్రొవైడ్ చేసి అందులో ఒక 600 మందిలో ఒకరు సెలెక్షన్ చేయడము, వాళ్ళని తీసుకొని వచ్చి రాష్ట్ర స్థాయిలో ఇక్కడ ఈ విధంగా నిర్వహించడం చాలా గొప్పతనమే అని చెప్పొచ్చు. So thank you for supporting sir. ఇలాంటి ముగ్గులు పోటీలు అనేది ఇంకా ముందు ముందు మళ్ళీ ఇంకా గ్రాండ్గా జరగాలి. అంటే ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఇంట్లోనే ఉండడమే కాకుండా ఇలా మంచి అవకాశం ఇవ్వడం అనేది చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాను. So thank you.
and ఎవరండి మీకు అంటే ముగ్గులు వేయడానికి ఎవరు ఇన్స్పిరేషన్, ఎవరిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మీకు ముగ్గులు వేస్తున్నారు?
So ముందంతా నేను మా పిన్నితో పాటు వెళ్ళేదన్నమాట. ఆమెకి మాక్సిమం ఒక 20 ఇయర్స్ నుంచి తనకి బాగా ప్రాక్టీస్, ఎక్కడ వెళ్ళినా ఫస్ట్ వస్తుంది తను. తనని చూసి ఇంకా ముగ్గుల్ని ప్రతి ఒక్కటి చూడడం వల్ల నాకు ఆ ఇన్స్పిరేషన్, నేను వేయాలి. నాకు కర్ర పట్టుకోవడమే రాదనమాట స్టార్టింగ్లో. నువ్వు ఎక్కడేస్తాను రాలేవేమో ఏమో ఏమో అనుకుంటాను. ఆమె వల్ల, ఆమె సపోర్ట్ వల్ల అయితే నేను వేయగలను.
సో ఈ ముగ్గు వేయడానికి అంటే మీరు ప్రాక్టీస్ చేశారా? ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేశారు? ఎంత ప్రాక్టీస్ చేస్తే గానీ అంటే ఈ సెకండ్ ప్రైజ్ రావడం అనేది నార్మల్ ఇష్యూ
యాక్చువల్లీ నార్మల్గా ఎవరైనా కానీ ఆర్ట్ అనేది ఈజీగా వేయగలుగుతాం మేడం. చుక్కల ముగ్గు అనేది మనకి కన్ఫ్యూజ్ అయిపోతాం. ఏ చుక్క నుంచి ఏ చుక్క వరకు రావాలనేసి చాలా కన్ఫ్యూజన్లో ఉంటాం. అలాంటిది ఒక మాక్సిమం అంటే ఒక 3 or 4 days అయితే పడుతుంది.
పట్టింది.
అంటే డైలీ అదే పని ముందున్న రోజుకి ఒక 2 టైమ్స్ మర్చిపోకుండా.
సో ఫైనల్లీ ఇక్కడికి వచ్చి విజేతలుగా గెలుపొందడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది మేడం. సో ఇన్వైట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా అందరూ రిసీవ్ చేసుకోవడం కూడా చాలా బాగా చేసుకున్నారు. ఇక్కడ మార్నింగ్ ఫుడ్ అయితేనేమి, ఆఫ్టర్నూన్ తీసుకున్న లంచ్ అయితేనేమి, ప్రతి ఒక్కరిని ఇన్వైట్ చేసి వాళ్ళ మంచి మర్యాదలు కూడా చూసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ చెప్పొచ్చు. సో ఎటువంటి లోటుపాట్లు లేకుండా ప్రతి ఒక్కరిని చాలా హ్యాపీగా రిసీవ్ చేసుకున్నారు. Thank you so much.
One second, మీకు కూడా congrats and thank you.
Thank you.